అయితే ఆగేది కాదు. దేవుని కొరకు రోషము కలిగిన వాళ్లను దేవుడు వాడుకుంటాడు. How you feel about God and His church, His people, God's family, the affairs of Christian community, క్రైస్తవ సమాజమును గూర్చి, దేవుని సంఘమును గూర్చి జరుగుతున్న విషయాలను గూర్చి ఏమైనా అసలు ఒక కొంచెం పించున్నదా లోపల అని నా ప్రశ్న. మణిపూర్లో ఇంత దారుణమైన సంభవాలు జరిగినాయండి. నేనైతే ఏడ్చా, వెక్కి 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 ఏడ్చా. దిగిరమ్మయా ప్రభు దిగిరమ్మయా అనే పాట రాసినప్పుడు ఆ పెన్ను పక్కన పెట్టేసి, ఆ పుస్తకం పక్కన పెట్టి ఏడ్చాను. మా అమ్మ ఏడ్చిన తర్వాత అంతగా నేను మా అమ్మ చనిపోయినప్పుడు నేను ఏడ్చాను, మా తల్లి చనిపోయినప్పుడు ఏడ్చాను వరంగల్లో 12 ఏళ్ళప్పుడు. తర్వాత అంతా నేను ఏడ్చింది మణిపూర్ సంఘటనల సందర్భంగా. ఆఖరికి ఆ పాట ఇక్కడికి తెచ్చి పాడేటప్పుడు కూడా నాకు దుఃఖం ఆగలేదు. ఎట్లా పాడాలి, గుండె పగిలిపోతుంది తండ్రి. ఏడ్చాను, ఖండించాను, క్రైస్తవులంతా ఏకం కావాలన్నాను, పబ్లిక్గా ప్రకటనలు చేశాను. హైదరాబాదులో, ఎంటైర్ సౌత్ ఇండియాలో పెద్ద పెద్ద సంఘాలు, 20,000 30,000 మంది జనం ఉన్నటువంటి సంఘాల పాస్టర్స్ ఒక్కరు కూడా ఖండించలేదు. ఖండించలేదు. ఎందుకు ఖండించలేదు? కొన్ని పెద్ద పెద్ద సంఘాల కమిటీ మెంబర్లను, ఆ సంఘ నాయకులను నేను అడిగా, ఏమండి మీ పాస్టర్ గారు ఎందుకు ఖండించలేదు? అందరం కలిసి నాయకుల సదస్సు ఒకటి పెడదాం, ఢిల్లీ బోట్స్ క్లబ్కి వెళ్ళిపోదాం, ఖండిద్దాం మణిపూర్ సంఘటనలు అంటే, లేదండి మా అయ్యగారు అట్లాంటి వాటిలో జోక్యం చేసుకోడు. ఎందుకు? ఎందుకంటే నాకు నా ముఖం మీద చెప్పిన జవాబు ఏంటంటే, అట్లాంటి ప్రకటనలు చేస్తే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రైడ్ చేస్తారని భయం అట. అంటే మరి నాకెందుకు భయం లేదు? మరి ఇన్కమ్ ట్యాక్స్ వాడు రైడ్ చేస్తాడు, నాకెందుకు భయం లేదు అంటే ఇన్కమే లేదు కాబట్టి.
రమ్మను. ఇన్కమ్ ట్యాక్స్ వాడు రేజ్ చేస్తే నేను రండి రండి బ్రదర్ కూర్చోండి, కాఫీ తాగుతారా, టీ తాగుతారా, కూల్ డ్రింకా, what will you have, we are from income tax, we came for raiding అంటే welcome sir, మొత్తం వెతుక్కోండి, మా ఇంట్లో ఏది ఉంటే ఏది కావాలో తీసుకుపోండి, ఏదో చిల్లర డబ్బులు తప్ప ఏముండవు నా దగ్గర, కొన్ని వందలో ఉంటే 5-6 వేలు ఏదో ఉంటాయి, అది తీసుకో, అది కూడా కావాలంటే తీసుకో. ఎందుకు వీళ్ళకు భయం అంటే ఒక్కొక్కడు డబ్బు దాచుకున్నాడు. అధికారులు మా ఇంటికి వస్తే కేసులు అయిపోతే డబ్బు తీసుకుపోతారు, ఎందుకు వచ్చిన గొడవ అని కనీసము నోరెత్తి దీన్ని మేము ఖండిస్తున్నాము అని ఒక్క మాట అనలేకపోయారు. వాళ్ళని నేను తప్పు పట్టడం లేదు, విమర్శించడం లేదు, కానీ నా వేదన యాగని వ్యక్తపరుస్తున్నాను. అదే నీ కూతుర్ను పబ్లిక్గా నగ్నంగా ఊరేగించి రేపు చేసి నడి రోడ్డు మీద రేపు చేసి చంపేస్తే ఇన్కమ్ ట్యాక్స్ వాడు వస్తాడని ఊరుకుంటావు నువ్వు? ఈ పెద్ద పెద్ద పాస్టర్లను అడుగుతున్నా, నీ కన్న కూతురుని, నీ భార్యని అలా పబ్లిక్గా నగ్నంగా ఊరేగించి పట్టపగలు సూర్యకాంతులు అందరూ చూస్తుండగా రేపు చేసి చంపేస్తే ఎందుకు వచ్చిన గొడవ, మళ్ళీ వాళ్ళు వస్తారే, ఊరుకుంటావా? నోరు విప్పడా, ఖండించడా, కంప్లైంట్ ఇవ్వడా? ఎవరిని నేను తప్పు మోపడం లేదు, కానీ నేను చెబుతున్నాను, జరుగుతున్న అన్యాయాలను అక్రమాలను చూసినప్పుడు మన స్థానంలోనే కనుక ఏలియా ఉంటే ఆయనకు వచ్చే స్పందన ఏంటి చెప్పండి? ఏలియా లేక ఫీనెహాస్ లేకపోతే దావీదు, వాళ్ళలో వచ్చేటటువంటి రెస్పాన్స్ ఏంటి చెప్పండి? న్యాచురల్గా వాళ్ళకు వచ్చే ఇన్స్టింక్ట్ ఏంటి చెప్పండి? రోషము, రోషము. దేవునికి స్తోత్రం. నీ ధర్మశాస్త్రాన్ని విడిచి నడిచే భక్తిహీనులను చూస్తే నాకు అధిక రోషము పుట్టుచున్నది. ఇశ్రాయేలీయులను చూచి యెహోవా కొరకు నాకు అధిక రోషం పుట్టుచున్నదని ఏలియా అన్నాడు. ఇశ్రాయేలీయులు పాపము చేయుచున్నటను చూసి మిగతా వాళ్ళందరూ ఏడుస్తున్నారు. అయ్యో ఇంత దారుణాలు జరుగుతుంటే వీడు ఇంకా పాపం చేస్తున్నాడని ఏడుస్తున్నారు. ఏడుస్తారేమిట్రా చేతగాని వెధవల్లారా, పట్టుకోండి, ఈటే వేసేయండి వీడిని.
శిక్ష జరిగించాలి. దేవుడు ఆనందించి, వా, నేను జోక్యం చేసుకోకుండానే నా పక్షంగా ఏదైతే నాకు ఇష్టం లేదో వాడికి కూడా ఇష్టం లేదు, అలాంటి వాడు ఒకడు ఉన్నాడు ఇశ్రాయేలులో, ఫీనెహాస్. నా ఆత్మీయ బిడ్డలందరూ ఫీనెహాసులు కావాలని నేను ఆశిస్తున్నాను. బాల్యములో వరంగల్లో నేను ఆటపాటల వయసులో ఉన్నప్పటి నుండి నన్ను డీప్గా ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి క్యారెక్టర్స్, మొట్టమొదటి క్యారెక్టర్ ఫీనెహాస్, రెండవ క్యారెక్టర్ ఎలీహు. నన్ను సృజించిన వానికి నేను నీతిని ఆరోపించదను, దూరము నుండి జ్ఞానము తెచ్చుకుంటాను. నా దేవుడు తప్పు చేయలేదు, చెయ్యడు అని వాదించటానికి నా జ్ఞానం చాలకపోతే దూరానికి వెళ్ళి జ్ఞానం తెచ్చుకుంటా. నా దేవుని మీద ఈగ వాలనీయను, నా దేవుడి మీద ఎవడు విమర్శ చేయనివ్వను, దేవుని పక్షముగా నేను వాదిస్తానన్నాడు ఎలీహు. వాహ్, నేను ఎప్పటికైనా బ్రతికితే ఎలీహులాగా బ్రతకాలనుకున్నాను. తర్వాత ఇశ్రాయేలీయుల మధ్య నేను ఓర్వలేని దానిని ఫీనెహాసు ఓర్వలేదన్నాడు దేవుడు. నేను బ్రతికితే ఫీనెహాసులాగా బ్రతకాలనుకున్నప్పుడు మీసాలు రాలే, నాకు ఇంకా 10 సంవత్సరాలే. పరిశుద్ధాత్మ పొందిన తరువాత దైవజనుల ప్రసంగాలు విని నాకు రోల్ మోడల్స్గా పెట్టుకున్నాను. మరి అలా దేవుని కొరకు రోషము కలిగి జీవిస్తే ప్రజలు ఒప్పుకోరు కదా, వ్యతిరేకిస్తారు కదా. అప్పుడు ఏలియా నాకు రోల్ మోడల్. నేను ఒక్కడను మాత్రమే దేవుని కొరకు రోషం కలిగిన వాడిని. I don't care about the numbers with me. ఇంతమంది నాతో ఉన్నారనేది నాకు అవసరం లేదు. నాతో ఎవడున్నాడనేది ముఖ్యం కాదు, నేను దేవునితో ఉన్నానా లేదా అదొక్కటే ముఖ్యమని ఆ చిన్న వయసులో నేను మీసాలు రాకముందే నేను డిసైడ్ అయిపోయాను. సేవకు వచ్చిన కొత్తలో అనుకున్న, నా పిల్లలందరూ ఫీనెహాసులాగా ఉండాలి, ఎలీహులాగా ఉండాలి, నా పిల్లలందరూ కూడా ఈ యొక్క దేవుని కొరకు రోషము కలిగినటువంటి దావీదు వలె ఉండాలి అనుకున్నా. సరే, ఆత్మీయ పిల్లల మీద నాకున్న ఎక్స్పెక్టేషన్, ఏదో రక్షణ పొందాం, ఆదివారం ప్రభు బల్లలో పాల్గొనాలి, మళ్ళీ వెళ్ళిపోతాం, ఏదో పుట్టాం కనుక మరి బ్రతుకుతున్నాం, దేవుడు పిలిచేదాకైతే బ్రతకాలి కదా, ఏదో ఉద్యోగం ఏదో చేసుకుని రొట్టె ముక్క సంపాదించుకుంటాం, నా లైఫ్ ఏదో నాది, అనవసర విషయాల్లో నేను జోక్యం చేసుకోనండి, ప్రార్థన చేద్దాం, దేవుడే చూసుకుంటాడు అనేవాళ్ళు దేవునికి అక్కర్లే. ఎవడో సరిగ్గా నడవకపోతే మనకెందుకండి అని ఏలియా అనుకుంటే అప్పటి పరిస్థితి ఏమయ్యేదని మిమ్మల్ని అడుగుతున్నా నేను. తప్పించుకోకండి. ఎవడో తప్పు చేస్తే నాకెందుకు, నాకు అవసరం లేదు కదా అని ఏలియా అనుకుంటే ఏం జరిగేది? వాడెవడో తప్పు చేస్తే నాకెందుకని ఫీనెహాస్ అనుకుంటే ఏం జరిగేది? గొల్యాత్ అనే శూరుడు 40 రోజులుగా దేవుని సైన్యాలను తిరస్కరిస్తున్నాడు. నాకంటే పెద్ద పెద్ద అన్నయ్యలు, సైనికులు, యోధులు ఎవడు మాట్లాడలేదు, నేనెంతటి వాడిని, నాకెందుకు అని దావీదు అనుకుంటే ఆ పరిస్థితి ఏంటప్పుడు అసలు ఊహించండి. దావీదు యుద్ధరంగానికి వచ్చి వాడి ఆకారం చూసి భయపడి, బాబోయ్ పరిస్థితులు బాగలేదు, త్వరగా వెళ్ళిపోదాం అనుకుని వెళ్ళిపోయాడు అనుకోండి, అప్పుడు చరిత్ర ఎలా నడిచేది? ప్రియులారా, దేవుడు వెతుకుతున్నాడు. ఒక దావీదు ఎక్కడైనా ఉన్నాడా? ఒక ఫీనెహాసు ఉన్నాడా? ఒక ఎలీహు ఉన్నాడా? నా కోసం ఉద్రేకపడేవారు, ఆవేశపడేవారు, ప్రత్యక్షంగా నేనేదైనా చెయ్యాలి, జరుగుతున్న అక్రమాలను ఆపాలి, దానికి విరుగు, దానికి వెల ఖరీదు ఎంతైనా నేను కడతాను, సర్వ ప్రపంచము నాకు శత్రువైనా సరే పర్వాలేదు, లోకమంతా నన్ను ద్వేషించినా సరే నేను మాత్రం సత్యం కొరకు నేను నిలబడతాను అనే రోషం. నన్ను నా సేవారంభంలో చాలామంది అనేవాళ్ళు, ఓఫీర్ గారు మీకు అంత ఆవేశం అయితే కష్టం అండి, అన్ని సిద్ధాంతాలు మనం పుట్టక ముందు నుండే లోకంలో ఉన్నాయండి. చిలకరింపు ఉంది, సెవెంత్ అడ్వెంటిజం ఉంది, పెంతెకోస్తుంది, బ్రదర్ అని ఉంది, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఈ లోకమంతటిని మనమే సరిచేయలేము కదా. మీకు తోచిందేదో మీరు చెప్పుకోండి, అందరినీ సరి చేస్తారంటే ఎందుకు? అందరితో తగవెందుకు పెట్టుకుంటాం అనవసరంగా? మీ సేవ ఏదో మీరు చేసుకోండి, ఎవరో ఒక మిషనరీని పట్టుకొని అని నాకు సలహాలు చెప్పిన వాళ్ళు ఓ బోల్డ్ మంది ఉన్నారు, ఓ ఇంతమంది ఉన్నారు. కానీ నాకు అదంతా తెలీదు. నేను ఒక్కడినే బాగు చేస్తానా చేయలేనా నాకు తెలీదు. నా కళ్ళ ముందు అక్రమం జరుగుతుంది, ఈట పట్టుకోవాల్సిందే. నా కళ్ళ ముందు అక్రమం జరుగుతుంది, ఏలియాలాగా నేను కరువు రప్పించు ప్రభువా అని ప్రార్థన చేయాల్సిందే. ఎందుకంటే నేను ఎవడో చెప్తే కాదు ఇవన్నీ చేసింది, నాకు అధిక రోషం పుట్టింది. It was my nature, natural instinct. ఏంటి ఒక్క బైబిల్ అంటారు, ఒక్క దేవుడు అంటారు, ఒకే రక్షకుడు అంటారు, ఇన్ని వందల బోధలేంటి? బైబిల్ చదివితే బైబిల్లో దేవుడు ఏమంటున్నాడు? పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడిన ఆ బోధ కొరకు పోరాడు, వారందరూ ఏకమై ఉండవలెను అని యేసునాథుడు ప్రార్థన చేశాడు. యేసుప్రభు ఏమో అందరు ఏకం కమ్మంటున్నాడు, ఏకబోధలో సత్యబోధలో కలిసిపోమంటున్నాడు. ఇప్పుడు ఏమో 101 బోధలు ఉన్నాయి, తలకొక బోధ పంచుకొని ఎవడంతటి వాడే బ్రతుకుతున్నాడు. ఇది వాక్య ప్రకారం కాదు కదా, గనక దీన్ని ఏదో మనం చేయాలి, సరి చేయాల్సిందేనని. ఎలా చేయాలో తెలియదు, రోషమైతే ఉంది, ఎలా చేయాలో తెలియదు, ఆవేశం ఉంది, ఉద్రేకం ఉంది. క్రైస్తవ సంఘములోని ఈ దయనీయమైన పరిస్థితులను చూసి దేవుని సాక్షిగా చెబుతున్నాను, నేను కన్నీళ్లు గార్చిన సందర్భాలు ఉన్నాయి, ఏడ్చిన సందర్భాలు ఉన్నాయండి. నా కుటుంబ సభ్యులు ఎవరో పోయారని కాదు, నన్నెవడో కొట్టాడని కాదు, నాకు రూపాయి నష్టమైందని కాదు. సార్వత్రిక క్రైస్తవ సంఘంలో పరిస్థితులన్నీ అస్తవ్యస్తంగా ఉన్నాయి అని ఏడుపు వచ్చి, ఎందుకు ఏడిచావయ్యా అంటే ఏడుపు వచ్చింది ఏడ్చాను, మరి నేనేం చేయను, మరి మాకందరికి రావట్లేదు ఏడుపు అంటే మరి that is the whole problem. ఇవాళ ప్రసంగం అంతా అదే.
ఇంకెవ్వరికి ఏడుపు రాలేదు, నీకు ఒక్కడికి ఎందుకు వచ్చింది అంటే, ఎవరికి ఏడుపు రానప్పుడు ఏలియాకి ఎందుకు వచ్చింది? ఎవరికి ఏడుపు రానప్పుడు ఫీనెహాసుకి ఎందుకు వచ్చింది? నా ఆత్మీయ బిడ్డలందరూ ఫీనెహాసులాగా ఉండాలని కలలు కానీ కలలు కానీ కలలు కానీ. నాకు కొడుకు పుట్టినప్పుడు వానికి ఫీనెహాస్ అనే పేరు పెట్టుకున్నా. వాడు ఇంకా రక్షణ పొందలేదు, పొందుతాడు అని ఆశపడుతున్నా, ప్రార్థన చేయండి. అయితే వాడికి నేను ఫీనెహాస్, విక్రమం ఫీనెహాస్ అని పేరు పెట్టడానికి కారణం ఇది. వాడొక్కడి పట్లనే కాదు నా ఆశ, నా దగ్గర కూర్చొని వాక్యాన్ని వింటున్న బిడ్డలందరి పట్ల నా ఆశ అది. ఓఫీర్ మినిస్ట్రీస్ అనేది ఫీనెహాసుల దండు కావాలి, ఏలియాల దండు కావాలి, దావీదుల దండు కావాలి. దేవుని బిడ్డలారా, మనం పెద్ద సంఘము కాదు, ఏంటి మనం పెద్ద సంఘము కాదు. కానీ నేను ఒక మాట చెబుతున్నాను, దేవుని ప్రజలకు ఒక అవమానకరమైన పరిస్థితి వచ్చినప్పుడు, దేవుని ప్రజలు లోకము దృష్టిలో అవహేళన పాలవుతున్నప్పుడు, గొలియాతనే శూరుడు దేవుని నామమును తిరస్కరిస్తున్నప్పుడు నేనేదో చెయ్యాలి అని పూనుకున్న వాళ్ళను దేవుడు వాడుకుంటాడు. దేవుని సంఘం ఆఖరిగా ముగింపు మాటలు చెప్పి ముగించేస్తా.